హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా రాగి పిండితో అప్పటికప్పుడు గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చేసిన వెంటనే ఖాళీ చేసేస్తారు. ముందుగా నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఈ విధంగా పెరుగుని ఒక విస్కర్తో బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగైనా సరే తీసుకోవచ్చు ఒక కప్పు వరకు. ఈ విధంగా పెరుగంతా స్మూత్గా అయ్యేలాగా బీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను అరకప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను ముందుగా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని వేస్తున్నాను ముందు. తర్వాత ఇంకొక పావు కప్పు రాగి పిండిని వేసుకుంటున్నాను. టోటల్గా నేను ఇక్కడ ఒకటింబావు కప్పుల రాగి పిండిని వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ అంటే సూజీని యాడ్ చేసుకున్నాను. ఈ రాగిపిండి ఇంకా రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోకి వాటర్ సరిపడినట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఈ వాటర్తో సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక క్యారెట్ని తురుముకొని పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ఆనియన్స్ ఇంకా క్యారెట్ ఈ రాగి పిండితో కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ అనేది దోసపిండి బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇంకొక అరకప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. టోటల్గా ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ అనేది కొంచెం అటు ఇటుగా పట్టచ్చు, చూసుకొని యాడ్ చేసుకోండి. బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఉండాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవటం వల్ల బాగా నానుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత మనం పొంగనాల్లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. మీ దగ్గర టైం ఉన్నట్టయితే కనీసం ఒక అరగంట అయినా సరే నానబెట్టుకోండి. మనం రవ్వని యాడ్ చేసుకున్నాం కాబట్టి రవ్వ నాని చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పొంగనాల ప్యాన్ని పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ని వేస్తున్నాను.
ఆయిల్ని వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ని పొంగనాల్లాగా ప్రిపేర్ చేసుకోవటమే. మీరు కావాలంటే ఇదే బ్యాటర్తో దోశల్లాగైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా పొంగనాల్లాగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనం ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా నేను కొంచెం తక్కువగానే ఫిల్ చేసుకుంటున్నాను ఈ పొంగనాల ప్యాన్ పిండిని. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతా మనం పొంగనాల్లాగా ప్రిపేర్ చేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా హెల్తీగా మనం ఇక్కడ తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ స్నాక్ అనేది టోటల్గా మనకి రెండు స్పూన్ల ఆయిల్ కూడా పట్టదు ఈ పొంగనాలు ప్రిపేర్ చేసుకోవటానికి. ఆయిల్లో ఎప్పుడు డీప్ ఫ్రైస్ కాకుండా ఇలా సింపుల్ స్నాక్స్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా బ్యాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి ఒక సైడ్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కనుక మనం ఫ్రై చేసుకున్నట్టయితే మనకి గుంత పొంగనాలు అనేవి రెడీ అవుతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇంట్లో రాగి పిండి ఉన్నప్పుడల్లా ఇలా స్నాక్ చేసుకొని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ని వేస్తున్నాను. జస్ట్ టూ డ్రాప్స్ వరకే నేను వేస్తున్నాను, పెద్దగా ఆయిల్ అయితే అవసరం ఉండదు, చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా రెండో సైడ్ కూడా బాగా కుక్ అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే, చాలా సింపుల్గా మనకి రాగి పిండితో పొంగనాలు అనేవి రెడీ అయ్యాయి. ఎటువంటి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ఇంకా టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Keep smiling. Take care.